కాదు, ఎవరున్నారు? ఏం మీద
ఓడగొట్టనీకేనా? మళ్ళీ ఓడగొట్ట డీటెయిల్ ప్రోగ్రామ్ వచ్చిందా సార్?
రాలే, వచ్చిందా?
కప్పాల్సిందిగా మన ఎమ్మెల్యే గారిని శ్యామ్ సుందర్ డీలర్ డిస్ట్రిక్ట్ రవి షకీల్ శివలక్ష్మి భీమ్రాజ్ శ్రీహరి యాదగిరి ఆంజనేయులు.
రేపు పంతొమ్మిదో తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గాన్ని దత్తత తీసుకోవడమే కాదు, ఈ జిల్లాలో ఉన్న రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్ని గెలిపించుకొని ఉమ్మడి పాలమూరు జిల్లాను అద్భుతంగా అభివృద్ధి చేయడానికి పెండింగ్ ప్రాజెక్టులు కావచ్చు, గత ఎన్నో సంవత్సరాలుగా చేయాలనుకున్న పనులు కావచ్చు, అవన్నీ శీఘ్రగతిన చేయడానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు సంకల్పం చేసుకున్నారు. అందుకే ఎన్నిసార్లు రమ్మన్నా తన సొంత నియోజకవర్గానికి వారు వస్తున్నారు. ఎటువంటి భేషజాలకు తావు లేకుండా నేను ముఖ్యమంత్రిగా ఉన్నా సరే పాలమూరు బిడ్డను కాబట్టి ఇక్కడ ఎంపీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి ప్రజలకు విడమర్చి చెప్పడానికి ఒక అద్భుతమైన అవకాశం మన ముందర ఉన్నది. దాన్ని చేజార్చుకోవద్దు అన్న ఒక సంకేతం ఇవ్వడానికి వారు నామినేషన్ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా. అయ్యా, ఈరోజు మనకు పార్లమెంట్ అభ్యర్థి గౌరవ ముఖ్యమంత్రి గారే. ఎందుకు అంటే రాబోయే ఐదు సంవత్సరాల్లో అనేక అద్ అద్భుతమైన ప్రాజెక్టులు మన జిల్లాకు రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే ఐదు నెలల కాలంలో ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాజెక్టులు శంకుస్థాపనలు జరిగినాయి, కొన్ని శాంక్షన్స్ జరిగినాయి, కొన్ని కోడ్ వల్ల ఆగిపోయినాయి. ఈ ఐదు సంవత్సరాల కాలంలో యాభై వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు, యాభై వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు మన మహబూబ్ నగర్ పార్లమెంటుకే ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో జరగబోతూ ఉంది. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పార్లమెంటు నియోజకవర్గాన్ని కూడా ఒక ప్రిస్టేజ్గానే భావిస్తూ ఉన్నారు. తెలంగాణలో ఉన్న అన్ని నియోజకవర్గాల కన్నా కూడా మహబూబ్ నగర్ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి అత్యధికమైన మెజార్టీ రావాలని చెప్పి వాళ్ళే స్వయంగా నామినేషన్ పత్రాలు దాఖలు చేయడానికి వస్తున్నారు. రేపు వచ్చే నామినేషన్ కార్యక్రమానికి మహబూబ్ నగర్ నియోజకవర్గం మొత్తం నుంచి కూడా వేలాది మంది తరలి రావాలని చెప్పి బహిరంగ ఆహ్వానాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పలుకుతూ ఉన్నాం. రేపు ఉదయం రేవంత్ రెడ్డి గారు పది గంటలకు మహబూబ్ నగర్ పట్టణానికి చేరుకుంటారు. కార్యకర్తలు, నాయకులు, మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు, మహబూబ్ నగర్ నియోజకవర్గం, మహబూబ్ నగర్ పట్టణం అభివృద్ధి కావాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి స్వాగతం కల్ పలకాలని చెప్పి కోరుతున్నా.